ఈరోజు మా అద్వితి వాళ్ళ చెల్లి దివ్య పెళ్ళి. పొద్దున మూడింటికి లేసి ఐరాన్లు తెచ్చుకున్నాము, ఇంటికి పూజ చేసాము. ఇవన్నీ చూస్తుంటే మన సాంప్రదాయాలు కట్టుబాట్లలో ఆడపడుచుకి ఇచ్చే రెస్పెక్ట్ ఏంటో అర్థమైంది. ఏ పెద్ద ఈవెంట్ అయినా కానీ ఆడపడుచుని ముందుంచి ప్రాముఖ్యత ఇస్తారు. మళ్ళీ నాకు లైఫ్లో ఇలాంటి ఛాన్స్ దొరకదు. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవుతుంటే ఒక సూపర్ థ్రిల్లింగ్ ఫీలింగ్. చాలామంది ఫ్యామిలీస్ వాళ్ళ ఇంటి ఆడబిడ్డలకి ఫుల్ ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ ఒక్కటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలామంది ఆడపిల్లలు అడ్వాంటేజ్ తీసుకుంటారు వాళ్ళ పుట్టింటోళ్ళ మీద. ఎంతసేపు ఆ వదిన ఇది చేసింది, ఇది తప్పైంది, వంకలు పెట్టడము, గొడవలు పెట్టడము, చాడీలు చెప్పడము, ఈ సోది నాటకాలు ఎక్కువైపోతున్నాయి. కొంచెం ఇవి తగ్గించుకొని మన పుట్టిల్లు బాగుండాలంటే ఇవన్నీ చేయడం ఆపేస్తే సూపర్గా ఉంటుంది కదా. ఇంట్లో ఆడవాళ్ళు పాజిటివ్ ఎనర్జీని ఇస్తే ఇల్లంతా హ్యాపీగా ఉంటుంది. అది మాత్రం మర్చిపోకండి.